Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా Bachali Kura Curryని ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేశారంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే మనకి బచ్చల కూర మన హెల్త్కి చాలా మంచిది కదా. చక్కగా ఇలాగ కర్రీగా చేసుకుని తీసుకున్నామనుకోండి ఎంతో రుచిగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను బచ్చల కూరని ఒక 3 కట్టల వరకు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసి ఇంకా దాన్ని సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 2 చిల్లీని స్లైసెస్గా కట్ చేసి వేసానండి. అలాగే కొన్ని కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసాను. వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బచ్చల కూర, ఇక ఆ బచ్చల కూర వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ బచ్చల కూరని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంతసేపు మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. మరొకసారి మూత తీసుకొని మనం చూసుకుందాము. ఇక్కడ మనకి చాలా వరకు బచ్చల కూర చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలాగ మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే ఒక 2 టొమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకొని ఒకసారి ఇలాగా మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై అవ్వనివ్వాలండి. మరొకసారి మూత తీసుకొని చూసుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీంతో పాటు రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి ఇలాగ కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక 2 మినిట్స్ వరకు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మరొక 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇలాగ ధనియా పౌడర్ వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఈ బచ్చల కూర. ధనియా పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. ఇలాగ కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇలాగ మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని జస్ట్ కొంతసేపు అలాగ ఉంచేసి ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన Bachali Kura Curry ready అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.